Rhyme scheme in twenty-four lines.
We already started uh, the definition. Let me start the definition. A relation, a relation F mapping from A to B. A relation mapping from a function. Function.
నా పేరు సి జయపాల్ రెడ్డి. నేను ఇక్కడ ప్రభుత్వ జూనియర్ కళాశాల కమ్మర్పల్లి ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్గా two thousand twenty four twenty ఫైవ్లో అనగా ఆగస్టులో ఇన్ఛార్జ్గా నియమించడం జరిగింది. మన కళాశాల two thousand twenty three twenty ఫోర్లో అకాడమిక్ ఇయర్లో ఈ కళాశాల ప్రారంభించడం జరిగింది. ఈ కళాశాలలో నాలుగు గ్రూపులు ఉన్నాయి. ఎంపీసీ, బైపీసీ, సిఈసి, హెచ్ఈసి నాలుగు గ్రూపులు ఉండడం జరిగింది. ఇక్కడ లాస్ట్ ఇయర్ పిల్లలు చాలా తక్కువగా ఉండెను, ముప్పై మంది అడ్మిషన్స్ మాత్రమే ఉండెను. ఈసారి మాత్రం ఫస్ట్ ఇయర్లోనే అరవై పైన అడ్మిషన్స్ జరిగినాయి. ఇంకా అడ్మిషన్ జరగడానికి ఇంకా అవకాశం ఉంది. మనకు సీట్ల కొరత ఏమీ లేదు. ఫస్ట్ ఇయర్లో కానీ సెకండ్ ఇయర్లో కానీ రెండిట్లో కానీ మనకు చి- చాలా సీట్లు ఉన్నాయి కాబట్టి సీట్ల కొరత అనేది లేదు. ఉమ్, తర్వాత కాలేజీకి వచ్చేసరికి పిల్లలందరికీ కూడా ఉచిత విద్య. ఇది గవర్నమెంట్ కాలేజీ కాబట్టి ఉచిత విద్య, ఉచిత పుస్తకాలు, స్కాలర్షిప్ ఫెసిలిటీస్. ఇంకొకటి దీనికి ప్రత్యేకత ఏంటంటే ఇది సౌకర్యాలు, ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా చాలా బాగుంది కాబట్టి సమస్యలు ఏం లేవు. తర్వాత కాలేజీ స్టూడెంట్స్ కూడా అన్ని రకాల ఫెసిలిటీస్. ముఖ్యంగా ఫ్యాకల్టీకి వచ్చేసరికి ఈసారి మొత్తం అధ్యాపక బృందం రావడం జరిగింది. ఫుల్ ఫ్లెడ్జెడ్గా కాలేజీలో అధ్యాపక బృందం ఉంది కాబట్టి ఈ కాలేజీ స్మూత్గా రన్ అవడానికి అవకాశం ఉంది. దీనికి ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులైనటువంటి విలేజ్ డెవలప్మెంట్ కమిటీ కానీ, యూత్ కానీ, చుట్టుపక్కల ఉన్నటువంటి కళాశాల ఆ, పాఠశాలల యొక్క ప్రధానోపాధ్యాయులు వీళ్ళందరి సహాయ సహాయ సహకారాలు మాకు అందుతున్నాయి. కాబట్టి మనము ఈ మండల వాసులకు తెలియజేసేది ఏంటంటే మనం అడ్మిషన్స్ పెంచుకుందాము. పెంచుకొని ఈ దీని యొక్క అభివృద్ధిలో మనము అందరం కూడా తోడ్పడదాము. కాబట్టి మీ పిల్లల్ని ఎవరిని ఎవరి ఉన్నా మా కళాశాలకు పంపి చేర్పించండి. మంచి విద్యాబుద్ధులు ఇవన్నీ కూడా మేము అందించడానికి సిద్ధంగా ఉన్నాం.